ఇయాల మనం ఇంత నిమ్మలంగా ఎసొంటి భయం లేకుంటున్నామంటే ఎంతో మంది వీర జవానుల త్యాగాలు, వాళ్ళు రేయింబవళ్ళు కష్టపడుకుంటా తిని తినక ఉగ్రవాదుల తుపాకులకు వాళ్ళ పానాలను అడ్డం పెట్టి కంటి మీద కునుకేయకుండా మన కోసం కావలిగాస్తుంటే మనం ఇక్కడ ఏ చింత లేకుండా కడుపు నిండా తింటున్నాం, కంటి నిండా నిద్రపోతున్నాం. అసువంటి జవాన్లకు మనం ఏమి ఇయ్యలేస్తాం చెప్పుండ్రి.
ఆపరేషన్ సింధూర్ పేరుతోని సెంటరోళ్ళు పాకిస్తాన్ మీదకి ఎదురుదాడి చేస్తుంటే మేము సైతం అంటున్నారు దేశ పబ్లిక్. భారత సైనిక దళాలు చేస్తున్న పోరాటాలకు మద్దతిస్తున్నారు. ఆర్మీ సైనికుల గుండె ధైర్యాన్ని మెచ్చుకుంటా పువ్వు పార్టీ దేశమంతా తిరంగ యాత్ర కార్యాన్ని సాల్ చేసింది మంగళవారం నాడు. మంగళవారం సది ఈ నెల 23వ తారీఖు వరకు అంటే ఓ 11 వద్దులు దేశమంతా జాతీయ జెండాలు బట్టి రోడ్ల మీదకి ఎక్కుతారు పువ్వు పార్టీ లీడర్లు. దేశభక్తి, ఐక్యత, సైనికుల త్యాగాలు, దేశం కొరకు చేస్తున్న సేవలను యాది చేసుకుంటారు అన్నట్టు జేపీ నడ్డా సారు జాతీయ జెండా నూపి సాల్ చేసిండు తిరంగ యాత్రని. అమరవీరుల త్యాగాలకు, పాలిదేశంతో చేస్తున్న పోరాటాలకు మద్దతు ఇవ్వాలని సెంట్రల్ గవర్నమెంట్ చెప్తే గిట్ల దేశమంతా ఆవాజ్ ఇచ్చిర్రు అన్నట్టు.
మన సైనికులకు దేశ రక్షణ కోసం, దేశ సమైక్యత కోసం పోరాటం చేస్తున్నారో, ప్రాణాలు తెగించి పాకిస్తాన్ యొక్క సైన్యంతో, పాకిస్తాన్ ఉగ్రవాదంతో పోరాటం చేస్తున్నారో మన సైనికులకు అండగా మనము అన్ని దేవాలయాలలో పూజలు చేయాల్సిందిగా అన్ని వర్గాల ప్రజలను కోరుతా ఉన్నాను.
సెంటర్ మంత్రి కిషన్ రెడ్డి సారు, సహాయ మంత్రి బండి సంజయ్ సార్లు 3 రంగుల జెండాలు బట్టి కదిలిర్రు. ఆడా ఈడాని ఏం లేదు, దేశమంతా జాతీయ జెండాలు పట్టుకొని గల్లీలకెంచి ఢిల్లీ దానక, పల్లెలకెంచి పట్టణాల దానక పువ్వు పార్టీ లీడర్లంతా జులూస్ తీసిర్రు. ఇయాల గీడ ఎంత పెద్ద లైన్ ఉందో గంత పెద్ద జాతీయ జెండాను పట్టుకొని బయలుదేరిర్రు జులూస్ తీసేటందుకు. ఇయాలనే సులువైంది, 11 వద్దులు నడుస్తుంది గీ తిరంగ యాత్ర. ఇక 11 వద్దులు ఇంటింటికి జాతీయ జెండా ఎగిరేసుడే.